ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 29 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు మీరు మంచి శక్తిని నిండి ఉంటారు. అలాగే ఈ రోజు ఏదైనా అసాధారణమైన పనిని కూడా చేస్తారు. ఇంకా ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తీసుకున్న డబ్బును తిరిగి కట్టేయవలసి ఉంటుంది. కానీ ఇది మీకు తర్వాత ఆర్థిక సమస్యలు అధికంగా చేస్తుంది. కావున అప్పు చేయకుండా ఉండండి. అలాగే మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. ఈ రోజు మీరు మీ ప్రేమ కొత్త ఎత్తుల్ని తాకుతుంది మరియు ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. అలాగే మీ కుటుంబం ఇస్తున్న మద్దతు వల్లే ఆఫీస్లో మీరు ఎంత బాగా పనిచేయగలుగుతున్నారని ఈ రోజు మీరు అర్థం చేసుకోబోతున్నారు. కావున మీరు కుటుంబానికి అధిక ప్రాధాన్యతనివ్వండి. ఇంకా ఈ రోజు ప్రయాణాలు చేయడానికి అంత మంచి రోజు కాదు. మీ చుట్టూ ఉన్న వారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు సృష్టించవచ్చు. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రోజు మీరు ఇతరుల సలహా మేరకి పనుల్ని చేస్తారు. అయితే చాలా వరకు మీరు ఆలోచించి పనుల్ని చేయండి. ముఖ్యంగా ఈ రోజు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.